బడుగు బలహీన వర్గాలకు చెందిన పేద ప్రజల కోసం తన తండ్రి అందరి ఆదర్శ నాయకుడు వంగవీటి మోహనరంగ కృషి చేశారని ఆయన తనయుడు రాధాకృష్ణ అన్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామంలో ఏర్పాటు చేసిన వంగవీటి రంగారావు విగ్రహ ప్రారంభానికి విచ్చేసిన సందర్భంగా గ్రామస్తులు, అభిమానులు ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రాధా మాట్లాడుతూ కొందరివాడు కాదని అందరి కోసం పనిచేసి వారి ప్రాణాలను అర్పించారన్నారు. అనంతరం మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, మాజీ చైర్మన్ ఉంగరాల బూరిబాబు, సభ అధ్యక్షులు ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్, Kakinada మాజీ మేయర్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి, నల్లా పవన్, ఆకుల రామకృష్ణ, చింతా శివ, ఏడిద పద్దరాజు, సూరిబాబులు మాట్లాడారు. ముందుగా పి.మల్లవరం గ్రామ పంచాయతీకి విచ్చేసిన వంగవీటి రాధాకృష్ణకు అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో అభిమానులు తరలివచ్చారు.
మా రోడ్డు మీద అప్పుడు మీరు రావాలి, తప్పకుండా వచ్చి అప్పుడు కూడా ఫాలో అవ్వాలి. ఇప్పుడు మీతో పాటు ఆవిడ కూడా వచ్చిందండి చాముండేశ్వరి గారు. అలాగనే ప్లాన్ చేశానండి. తప్పకుండా మీరు కూడా రావాలని కోరుతూ, ఈరోజు ఈ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మీరు ప్రైమ్ మినిస్టర్ గారితో మాట్లాడాలి. మీతో మంచి అలా కాదండి, మీకు తెలుసు, ఒక పక్క ఓఎన్జీసీ, ఒక పక్క రిలయన్స్, మీకు ఎంతో పేరుంది, నాకు తెలుసు. నా తెలియకుండా నేను అన్న కదా సార్, నేను చైర్మన్ చేశాను అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ, ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా వర్క్ చేశాను టీడీపీ, ఇవన్నీ తెలుసండి. మీతో మీ పెదనాన్నగారితోటి ఎంతో అనుభవంతో అనుంగుడిగా పనిచేసిన వనిశెట్టి రాజా గారు ఇలా దగ్గర పనిచేశాడు సార్. మీ కుటుంబం అంటే ఎంతో అభిమానం అండి. కప్పు కప్పు మీ గురించి మీ కుటుంబం గురించే మాట్లాడతాడండి ఎప్పుడు కూడా. చాలా సంతోషం అండి. మీ కుటుంబం అవకాశం కలగజేసిన ఈ గ్రామ యూత్, తర్వాత నాయుడు.
చేసి ఎంత క్రమశిక్షణగా కార్యక్రమం చేశారంటే మల్లవరం గ్రామస్తులు ఉన్న యువకులు, పెద్దలు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. అలాగే మన రాధాబాబు గారు చిన్న కోరిక, ఈరోజు వచ్చారు. మళ్ళీ మా ఊరు గవర్నమెంట్ పదవితో మా ఊరు రావాలని కోరుకుంటూ రాధా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ యొక్క రంగా గారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని మమ్మల్ని కూడా పిలిచినందుకు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈనాడు మరి రంగా గారి విగ్రహం మనం ఆవిష్కరించుకుంటున్నాం అంటే గ్రామ గ్రామాల్లో దానికి చరిత్ర చాలా చక్కగా చెప్పారు గాంధీ గారు. ఆయన ఎక్కడ ఎక్కడ ఏం చేశాడు, విజయవాడలో ఉండి అక్కడ కార్యక్రమాలు అక్కడ పెద్ద మరి రాధా గారు కానీ లేకపోతే రంగగారు కానీ ఎవరు ఏ రకంగా చేశారో అన్నీ కూడా చాలా క్షుణ్ణంగా గాంధీ గారు చెప్పడం జరిగింది. అనేక పెద్దలు చాలామంది చాలా విషయాలు చెప్పారు. ఈనాడు మరి రంగా గారు ప్రజల కోసం అనేక కార్యక్రమాలు చేశారు. రంగా గారు కులం కాపు కులంలో పుట్టాడు కానీ ఆయన చేసిన సేవ అంతా కూడా ప్రజానికానికి బడుగు బలహీన వర్గాల వరకే, ఇది మర్చిపోవద్దు మనం, బడుగు బలహీన వర్గాల వరకే సర్వీస్ చేశాడు.
వేదిక పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, పెద్దలందరూ రంగా గారి చరిత్ర గురించి చెప్పుకుంటూ వచ్చారు. ఆయన రాజకీయ చరిత్ర చెప్పుకుంటూ వచ్చారు, ఆయన కుటుంబ చరిత్ర చెప్పుకుంటూ వచ్చారు. ఒక మనిషి ఒక శ్వాస వదిలి ఎన్నో తరాలకి ఊపిరి పోసిన ఒక నాయకుడు ఎవరని చెప్పంటే అది కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఇంతకుముందు రాజకీయాలు అని చెప్పంటే ఒక రకంగా, ఇప్పుడు రాజకీయాలు అంటే ఒక రకంగా ఉన్నాయి. ఇంతకుముందు రాజకీయాలు అని చెప్పంటే ప్రజల తరపున నుంచోవాలి, ప్రజల తరపున పోరాడాలి, ప్రజలే ప్రాణం కంటే కూడా ప్రజా సమస్యల మీద పోరాడటం అనేది ముఖ్యమని చెప్పని భావించారు. కాబట్టి ఇవాళ కూడా ప్రతి ఒక్కరు రంగా గారిని గుర్తుంచుకుంటూ ఉన్నారు. మనందరం ఏదో ఒక ఊర్లో, ఒక జిల్లాలో, ఒక కులంలో, ఒక మతంలో పుడతాం. అంత మాత్రాన అదే కులానికో, అంతే అదే మతానికో, లేదా అదే ప్రాంతానికో పరిమితం కాదు. ఆ ప్రాంతాన్ని ఇచ్చే బలాన్ని 10 మందికి ఉపయోగపడేలాగా చేసి 10 మంది ప్రజల కోసం పోరాడితే ప్రజలు ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటారని చాటి చెప్పిన ఒక నాయకుడు ఎవరని చెప్పంటే అది మన కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పి చెప్పుకుంటా ఉన్నాం. కేవలం 85 నుంచి 88 దాకానే శాసనసభ్యుల కింద ఉన్నారు. అంటే రాజకీయ చరిత్ర చాలా తక్కువ.
3-3.5 సంవత్సరాల పాటు శాసనసభ్యుల కింద ఉన్న 3.5 దశాబ్దాల తర్వాత కూడా ఆనాటి తరాన్ని నుంచి ఈనాటి యువతరాన్ని కూడా ఒక ప్రోత్సాహిస్తూ ఒక రాజకీయ నాయకుడు అంటూ ఎలాగ ఉండాలి, ఒక ప్రవర్తించాలని చెప్పని ఒక ఉదాహరణగా చాటి చెప్పిన మనందరికీ నాయకుడు, ఒక ఆదర్శం రంగా గారు. రాబోయే రోజుల్లో ఈ ఉత్సాహం, ఆయన మీద చూపించే అభిమానం కూడా ఆవేశంతో కాదు, ఆలోచనతో కలిసికట్టుగా ముందుకెళ్ళాలని చెప్పని. అలాగే ఇంతకుముందు మాట్లాడారు, ఏదో రాజకీయంగా గౌరవంగా ఏదో గవర్నమెంట్లో పదవితో రావాలా, అధికార పదవి, గవర్నమెంట్ హోదా ఇచ్చేదానికంటే కూడా 5 సంవత్సరాలు వచ్చి పోయేదానికంటే కూడా ఇవాళ ఏ రకంగా రంగా గారు అబ్బాయి అని చెప్పని మీరందరూ అభిమానించారో అది శాశ్వతం. అది ఎల్లప్పటికీ ఎవ్వరూ ఏం చేయలేరు. అది మీరు ఇవాళ విగ్రహం ఏర్పాటు చేశారని చెప్పంటే ఇవాళ ఎవరో ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు వచ్చారని చెప్పని కాదు, లేదంటే ఒక పార్టీ జెండా పట్టుకుని ఓ పరిగెత్తారని చెప్పని కాదు. ఒక ఆదర్శ నాయకుడు, మా అందరికీ భావితరాలకి స్ఫూర్తి ఎవరని చెప్పంటే అది ఒక రంగా గారని చెప్పి భావించారు. కాబట్టి ఇవాళ ఎంతమంది స్వచ్ఛందంగా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. 35.5 సంవత్సరాల తర్వాత కూడా ప్రతి ఒక్కళ్ళు ఇది మా కార్యక్రమం, మా ఊర్లో జరిగే కార్యక్రమం, మా ఇంట్లో జరిగే కార్యక్రమం అని భావిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ ఇంత ఓపికగా నుంచున్నారు. ఆయన మీద రంగా గారి గురించి చెప్పిన ప్రతి ఒక్క సన్నివేశాన్ని ఇంత శ్రద్ధగా విన్నారు. మీరు ఇలాగే ఐకమత్యంగా ఉండాలని చెప్పని ఆయన స్ఫూర్తితోటి భావితరాలుగా ఎంతోమంది భవిష్యత్తులో ఈ రాజకీయ వేదిక మీద నుంచి ఎప్పటికప్పుడు అందరూ పోతాం, తర్వాత తర్వాత వస్తుంది. ఆ తర్వాత తరాన్ని కూడా ఒక రంగా గారి కీర్తి అని చెప్పంటూ మనందరం తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాంటి చరిత్ర తెలుసుకుని, అలాంటి కీర్తి తెలుసుకుని భావితరాల భవిష్యత్తుకి ఒక రాజకీయ నాయకుడు ప్రజల తరపున ఎలా నుంచోవాలో తెలియజేయాల్సిన మనందరికి అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ ఎంతో ఓపికతోటి మీరందరూ ఉన్నారు. బాబీ గారికి అతి ముఖ్యంగా, అలాగే మా యానంలో షో గారికి, వీళ్ళందరికీ ఈ కార్యక్రమాన్ని అందరికీ పిలిచి చక్కగా చేశారు. పెద్దలందరికీ దయవుంచి అన్ని విధాలుగా భావించమాకండి. ప్రతి ఒక్క పెద్దలకి, వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ ఎంతో అభిమానంతో ఇచ్చేశారు. వారందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.